ఒకరికి ఇచ్చిన సమర్పణ ఇంకొకరికి ఉండకపోవచ్చు, ఒకరికి ఇచ్చిన ఆత్మీయ అనుభవం ఇంకొకటి ఉండకపోవచ్చు. ఆత్మీయ అనుభవాలు తేడా కానీ క్రీస్తు తేడా మాత్రం కానే కాదు, బైబిల్ తేడా మాత్రం కానే. ప్రకటించబడేది యేసు ఒక్కడే, బైబిల్ ఒక్కటే, పరిశుద్ధాత్ముడు ఒకటే, ఉపదేశము ఒకటే. గట్టిగా స్తోత్రం చెప్పండి. రక్షణ ఒకటే, బాప్తిసము ఒకటే, కానీ వారి సమర్పణ, వారి ప్రతిష్టత, వారి ప్రత్యేక అనుభవం, ప్రభు కొరకు జీవించే అనుభవం తేడా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ లేఖన ప్రకారం ఇదిగో ఐక్యతను కాపాడుకుందుముగాక. ఆమేన్. అందరిని సకల జనులను ప్రేమించుదుముగాక, ఆఖరికి అన్ని జనులను కూడా ప్రేమించుదుముగాక. ద్వేషించమాకండి, మనతోటి వారే. ఒకప్పుడు మనము అలాగే ఉన్నాం. ఏదో ఒక రోజు ప్రభు వారిని దర్శిస్తాడు. వారిని ప్రేమించండి, క్రీస్తు ప్రేమను ప్రకటించండి. ప్రభు వారిని కనికరం చూపి రక్షణలోనికి నడుపును గాక. భక్తికి వారసులు కావాలి అన్న ఆలోచనే అందరిది. దైవజనుడు నేర్పిన భక్తి, ఆ భక్తిని మనం కొనసాగించాలి. ఎన్ని నిందలేసినా, ఎన్ని అవమానించినా, ఎన్ని చేసినా జోబులో కాగితం ఉంచుకుని కూడా చూపించలేదయ్యా. మేరక్కెళ్ళి ఏసన్న గారికి చెప్పిందంట, చెరుకుపల్లిలోనే ఎక్కడో నీ ఫోటో వేసుకుని కూటం పెట్టాడు మోజెస్ పాస్టర్ అన్న, నువ్వేమో రాలేదు, జనం అందరూ ఏంటట్ట చేశాడు మోజెస్ పాస్టర్ అని అనుకుంటున్నారు అని చెప్పారంట మేరక్కి వెళ్ళి ఏసన్న గారికి. ఆ నోటీసు నాన్నగారు జోబులోనే ఉంది. అన్న నేను మీ ఫోటో వేయలేదన్నా, మన విశ్వాసులు అక్కడ ఉన్నారు, మనల్ని పిలుచుకుని కూటం పెట్టుకున్నారు, ఇదిగో ఇదిగో నోటీస్, ఇదిగో నేను వేయలేదని చూపించవచ్చు జోబులోంచి తీసి. కానీ తీసి చూపించలేదంట, తీసి చూపించలేదు, మౌనంగానే ఉన్నారు. ఆయన పిలిచి, ఏంటన్నా నువ్వు జెంటిల్మెన్ అనుకున్నాను, మీరేంటి ఇలా చేస్తారు అనుకోలేదు, ఏంటి ఇట్లా చేశారు మీరు అని అంటే, లేదన్నా అలా జరగలేదని నోట్లోంచి కూడా మాట్లాడాల. పెద్ద ఆయన మాట్లాడుతున్నారు, ఆయన ఏమిన్నారు, దేన్ని బట్టి మాట్లాడుతున్నారు ఒకరోజు తెలుసుకుంటారు. ఖచ్చితంగా సంవత్సరానికి మరలా అదే సంవత్సరానికి ఎవరి వల్ల అయితే ఆ సమస్య వచ్చిందో, ఆ నింద వచ్చిందో, అందరు సేవకులు అందరి ముందు నిలబెట్టి, మోజెస్ పాస్టర్కి నిందలేశారు మీరే, ఆయన ఇంత చక్కగా సేవ చేసుకుని ఉంటే అని చెప్పిన అందరి ముందు, ఒక గదిలో ఒకళ్ళ ముందే అన్నారు నాన్నగారిని. కానీ చెప్పిన వాళ్ళు 10 మంది ముందు అన్నారని ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే మాకు నేర్పే భక్తి, మాకు నేర్పిన భక్తి అది. ఈరోజు మీరు ఒక నిందను అనుభవిస్తున్నారా? పడండి, పోతే పడింది దేవుని కొరకు. అవమాన పడితే పడండి, రేపొద్దున ప్రభు మిమ్మల్ని చూస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు అనుకునేది వేరు కదా, వాళ్ళు అనుకుంటారు ఊహాగానాలు వేరు, వాస్తవం వేరు, ఊహ వేరు.
ఈరోజు నీ జీవితంలో దేనిని బట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నువ్వు మాత్రం ఐక్యతను కాపాడుకుంటూనే ఉండు. ఈ ఆటోనగర్ సెంటర్గా ఉన్న సంఘాలకి ప్రజలకు అదే నేర్పుతున్నా నేను, ఐక్యతను కాపాడుకోండి. ఈరోజు డినామినేషన్ భేదాలతో గొడవలు జరుగుతున్నవి లోకంలో ఉన్నాయి. పక్కింటి వాళ్ళు మందిరానికి వెళ్తారు బైబిల్ పట్టుకుని, కానీ రోజు ఒక్కరోజైనా కనబడి వందనాలు చెప్పుకోరు. ఎందుకంటే అదేమో బ్రదరన్, ఇదేమో పెంతుకోస్తు, అదేమో ఫెలోషిప్, ఇదేమో పెంతుకోస్తు. దానికి మాకు సంబంధం లేదు, వాళ్ళు మా దగ్గరకు రారండి, మేమే వెళ్తాం పరలోకం, మీరు వెళ్ళరో అంటారు కొంతమంది. ఎవరు వెళ్తారో ప్రభు చూసుకుంటాడు. హల్లెలూయా. కడబోరధ్వని వినినప్పుడు పరలోకానికి ఎవరు చేర్చబడతారో ఆయన లెక్కలో ఎవరున్నారో ఆయనకి తెలుసు. ఈరోజు ఆత్మీయతలో కూడా కొన్ని భేదాలు. ఈ పరిచర్లో ఉన్నవారు నేను కోరుకునేది ఒకటే, నేను వచ్చింది బ్రదర్లో నుంచే, ఆమె వచ్చింది ఫెలోషిప్ నుంచే. హల్లెలూయా. దేవుడి అనుభవాలను తీసుకుంటూ వచ్చాడు, ఈ ఆత్మ సంబంధమైన అనుభవాలను. నేను మరలా చెప్తున్నాను, క్రైస్తవులు అనే వారందరూ ఒకటే క్రీస్తు విషయంలో. పరలోకములో డినామినేషన్ భేదాలు లేవు, క్రీస్తు ఒక్కడే నీతిస్తుడై ప్రకాశిస్తున్న వేళ పరిశుద్ధులందరూ కొరకు ప్రభువుని స్తుతించడం తప్ప మరొకడు అక్కడ ఉండనే ఉండదు. ఈ రోజు నుండి ఆ భేదాలు మీ హృదయం నుంచి తొలగిపోవును గాక, సంఘములని ఐక్యతగా ఉండును గాక. హల్లెలూయా.